Welcome to K G R Logics. ఈరోజు మనం ఈ వీడియోలో RRB NTPC, railway NTPC యొక్క కంప్లీట్ సిలబస్ అనేది తెలుసుకోబోతున్నాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. కంప్లీట్ సిలబస్ అనేది తెలుసుకుందాం. మనకి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో టైర్ వన్, టైర్ టూ అని రెండు ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. సో టైర్ వన్కి ఏ సిలబస్ ఉంటుందో టైర్ టూకి కూడా అదే సిలబస్ అనేది ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ చూసుకున్నట్లుగా టైర్ వన్లో మ్యాథ్స్ నుంచి ఒక థర్టీ క్వశ్చన్స్ ఇస్తాడనమాట. అదేవిధంగా టైర్ టూ టైర్ వన్లోనే రీజనింగ్ నుంచి ఒక థర్టీ క్వశ్చన్స్ ఇస్తాడు. టైర్ వన్లో జనరల్ అవేర్నెస్ నుంచి ఒక ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తాడు. అంటే టోటల్గా మనకి టైర్ వన్లో హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సేమ్ టైర్ టూలో ఇదే సిలబస్ ఉంటుంది, సిలబస్ ఎటువంటి మార్పు ఉండదు. కానీ టైర్ టూలో మ్యాథమెటిక్స్ నుంచి మనకి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు. అలాగే రీజనింగ్ నుంచి రీజనింగ్ నుండి మనకి టైర్ టూలో రీజనింగ్ నుండి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు. అలాగే మనకి జనరల్ అవేర్నెస్ నుండి ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో టైర్ టూలో మొత్తం వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తాడు, వన్ ట్వంటీ మార్క్స్. టైర్ వన్లో హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తాడు, హండ్రెడ్ మార్క్స్ అనమాట. మనకి టైర్ వన్ కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే క్రింది టియర్ది, I mean క్రిందిటిసారి జరిగిన ఎన్టీపీసీ ఎగ్జామ్ కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ కట్ ఆఫ్. హండ్రెడ్కి మనకి ఒక సిక్స్టీ ప్లస్ మార్క్స్ వస్తే చాలు, మనం ఈజీగా టైర్ వన్కి క్వాలిఫై అయిపోతాం. ఇది టైర్ వన్ కట్ ఆఫ్ అనమాట. టైర్ వన్ కట్ ఆఫ్ ఎంత? సిక్స్టీ మార్క్స్ వస్తే ఈజీగా మనము టైర్ వన్కి క్వాలిఫై అయిపోతాం. అలాగే టైర్ టూ కట్ ఆఫ్ ఎంత అంటే tier two tier two cut off క్రింది టైర్ చూసుకున్నట్లయితే మనకి సెవెంటీ ఫైవ్ ప్లస్ తీసాడు అనమాట cut off, seventy five plus. So మీకు అర్థమవుతుందా, మనము టైర్ వన్లో హండ్రెడ్ క్వశ్చన్స్కి సిక్స్టీ క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలిగితే ఈజీగా క్వాలి క్వాలిఫై అయిపోతాం. ఒక్కటి కూడా రాంగ్ పెట్టకూడదు, ఇంకా సిక్స్టీ క్వశ్చన్స్ ఆన్సర్ చేసేస్తే సరిపోతుంది అనమాట. టైర్ టూలో మనము వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, వన్ ట్వంటీ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేసేస్తే మీరు టైర్ టూకి కూడా క్వాలిఫై అయిపోతారు. సో చాలా సింపుల్ అనమాట RRB NTPC. కాకపోతే మనము సిలబస్ అనేది కరెక్ట్గా తెలుసుకోవాలి. సిలబస్ కరెక్ట్గా తెలుసుకొని మనం ఒక ప్లానింగ్తో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఎవరికైనా జాబ్ వస్తుంది. అసలు ఏం తెలియదు, బేసిక్ లెవెల్లో ఉన్నా సరే మీరు ఈజీగా జాబ్ కొట్టచ్చు. RRB NTPC పోస్టులు ఎప్పుడు చూడకండి, పోస్టులు ఎన్ని తక్కువ ఉన్నా సరే కట్ ఆఫ్ అనేది ఇంతకు మించి ఉండదు. అర్థమవుతుందా? సో కట్ ఆఫ్ మీరు చూసుకోండి. సిక్స్టీ ప్లస్ అంటే మనం సిక్స్టీ ప్లస్ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేసినట్లయితే మనకి ఎలా లేదన్నా సరే నార్మలైజేషన్ ఉంటుంది కాబట్టి ఒక సెవెన్ టు ఎయిట్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. సిక్స్టీ ఎయిట్ ఈజీగా టైర్ వన్ అనేది క్వాలిఫై అయిపోతారు. అలాగే ఇక్కడ టైర్ టూ మీరు సెవెంటీ ఫైవ్ మార్క్స్ కానీ అటెంప్ట్ చేసినట్లయితే కరెక్ట్గా ఒక్కటి కూడా రాంగ్ పెట్టకూడదు, వచ్చినవి ఆన్సర్ చేయండి. వన్ ట్వంటీలో సెవెంటీ ఫైవ్ ఆన్సర్ చేస్తే సరిపోతుంది. మీకు ఎయిటీ ప్లస్ మార్క్స్ అనేవి వచ్చేస్తే మీరు టైర్ టూ అనేది ఈజీగా క్వాలిఫై అయిపోతారు. సో ఇది ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ అనమాట. మ్యాక్సిమం ఇంతకు మించి ఎక్కువేం ఉండదు నాకు తెలిసి కట్ ఆఫ్. ఇవి ఓబీసీకి సంబంధించిన కట్ ఆఫ్ ఇది. అలాగే యూఆర్ కేటగిరీకి ఒక ఫైవ్ మార్క్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి అయితే ఒక ఫైవ్ మార్క్స్ తక్కువ ఉంటుంది. యూఆర్ కేటగిరీకి వీటికంటే ఒక ఫైవ్ మార్క్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అదే ఎస్సీ ఎస్టీ కేటగిరీకి అయితే వీటికంటే ఒక ఫైవ్ మార్క్స్ తక్కువ ఉంటుంది. సో ఇది అనమాట టోటల్గా కేటగిరీ వైజ్ చూసుకుంటే. పీడబ్ల్యూఎస్ ఉంటారు కదా, ఈ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ తక్కువగా తీస్తారు అనమాట కట్ ఆఫ్, దీన్ని బట్టి చూసుకున్నట్లయితే. సో ఇది కట్ ఆఫ్ అనమాట. సో ఇప్పుడు మనము ఆ సబ్జెక్ట్ వైజ్ సిలబస్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. మ్యాథమెటిక్స్ చూసుకున్నట్లయితే మనకి టైర్ వన్లో ఎన్ని ఎన్ని బిట్స్ ఇస్తున్నాను నేను, థర్టీ క్వశ్చన్స్ ఇస్తాడు టైర్ వన్లో. సో టైర్ వన్లో నెంబర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మనకి నెంబర్ సిస్టమ్ నుంచి టూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కానీ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నెంబర్ సిస్టంలో సబ్ టాపిక్స్ అనేవి చాలా ఉంటాయి అన్నమాట. ఈ డెసిమల్స్, ఫ్రాక్షన్స్, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఇవన్నీ నెంబర్ సిస్టమ్ యొక్క సబ్ టాపిక్స్ అనమాట. సో మామూలుగా నెంబర్ సిస్టమ్ బేసిక్ కాన్సెప్ట్ నుంచి టూ క్వశ్చన్స్ అని ఇస్తాడు. సో మీరు నెంబర్ సిస్టమ్ యొక్క బేసిక్ కాన్సెప్ట్ అలాగే సబ్ టాపిక్స్ అన్నీ కూడా, సబ్ టాపిక్స్ ఒక టెన్ టు ట్వెల్వ్ ఉంటాయి. ఆ ట్వెల్వ్ కూడా నేర్చుకున్నట్లయితే ఓన్లీ నెంబర్ సిస్టమ్ చాప్టర్ నుంచే మీకు టెన్ క్వశ్చన్స్ అనేవి ఈజీగా వస్తాయి అన్నమాట. సో నెంబర్ సిస్టంలో మనకి డివిజిబిలిటీ రూల్స్ ఉంటాయి కదా, దాని నుంచి పక్కాగా ఒక క్వశ్చన్ వస్తుంది. అలాగే నెంబర్స్కి సంబంధించి ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి కదా, సో ప్రైమ్ నెంబర్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఫ్యాక్టర్స్ నుంచి, ఫ్యాక్టోరియల్స్ నుంచి కూడా questions, two factorial, three factorial. So ఈ ఒక హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో how many zeros ఉంటాయి, ఎన్ని జీరోస్ ఉంటాయి హండ్రెడ్ ఫ్యాక్టోరియల్, అలాంటి క్వశ్చన్స్ అనమాట అడగడం జరుగుతుంది నెంబర్ సిస్టమ్ నుంచి. సో డెసిమల్స్ నుంచి మనకి డెసిమల్స్ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఫ్రాక్షన్స్ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. ఎల్సిఎం నుంచి ఒక టూ టు త్రీ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. హెచ్సిఎఫ్ నుంచి టూ టు త్రీ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా నెంబర్ సిస్టమ్ యొక్క బేసిక్ కాన్సెప్ట్ టైమ్స్ బేసిక్ కాన్సెప్ట్స్ ఇవి. సో ఈ నెంబర్ సిస్టమ్ ఒక్కటే మనము పర్టికులర్గా ప్రిపేర్ అయినట్లయితే మనకి సెవెన్ టు టెన్ మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి. So ratio and proportions, ratio and proportion నుంచి మనకి టూ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే పర్సంటేజెస్ నుంచి ఒక టూ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. పర్సంటేజెస్లో కూడా నాకు తెలిసి ఒక ఫైవ్ are six concepts ఉంటాయి, అవి నేర్చుకుంటే సరిపోతుంది. పర్సంటేజెస్ నుంచి పెద్దగా కష్టమైన క్వశ్చన్స్ ఏమీ ఇవ్వడం జరగదు. సో ఎన్టీపీసీ చాలా ఈజీ క్వశ్చన్సే ఇస్తాడు. Next mensuration three D two D two D three D ఉంటాయి కదా, mensuration two D three D, దీని నుంచి మనకి త్రీ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది, త్రీ మార్క్స్.
నెక్స్ట్ టైమ్ అండ్ వర్క్ నుంచి ఒక టూ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అలాగే టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి ఒక టూ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అలాగే సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి ఒక క్వశ్చన్ ఇస్తాడు, అలాగే కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి ఒక క్వశ్చన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఈ రెండింటి నుంచి టూ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి మనకి ఒక త్రీ క్వశ్చన్స్ అనేవి వస్తాయి అనమాట ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి. ఎలిమెంటరీ ఆల్జీబ్రా ఎలిమెంటరీ ఆల్జీబ్రా నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి ఎక్కువగా ఇవ్వడం అనమాట. సో ఏదో ఒక పేపర్లో ఒక్కొక్క క్వశ్చన్ రా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఒక క్వశ్చన్ వేసుకుందాం. సో ఏదో ఒక పేపర్లో మిస్టేక్ బై మిస్టేక్ ఒక క్వశ్చన్ ఇచ్చేస్తే ఇచ్చేస్తాడు అనమాట. సో మనకి జామెట్రీ నుంచి ఒక question one or two questions అనేవి రావడం జరుగుతుంది. ట్రిగ్నోమెట్రీ నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ట్రిగ్నోమెట్రీ నుంచి ఎక్కువ వెయిటేజ్ మనకి ఇక్కడ ట్రిగ్నోమెట్రీ నుంచి ఇక్కడ నెంబర్ సిస్టమ్ నుంచి ఎక్కువ వెయిటేజ్ ఉందన్నమాట. మీకు అర్థమవుతుందా? ఇక్కడ మనం పర్సంటేజెస్, రేషియో అండ్ ప్రొపో ప్రొపరేషన్స్ ఈ రెండు సేమ్ ఉంటాయి అనమాట. So next profit and loss, percentages, ఇవి ఇవి బ్యాక్ బోన్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అంటారు. అర్థమెటిక్ పర్సంటేజెస్ అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ అనేవి బ్యాక్ బోన్ అనమాట, రేషియోస్ అండ్ ప్రొపోజిషన్స్. కానీ వీటన్నిటిని అధిగమించాలంటే మనం నెంబర్ సిస్టమ్ అనేది కాన్సెప్ట్ అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే నెంబర్ సిస్టంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెంబర్తోనే స్టార్ట్ చేయాలి ఏదైనా సరే, ఒక సమ్ కానీ ఏదైనా సరే. సో అందువల్ల మనం నెంబర్ సిస్టమ్ అనేది ఫస్ట్ నేర్చుకోవాలన్నమాట. సో ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్ నుంచి పెద్దగా క్వశ్చన్స్ అయితే రావు, ఏదో ఒక పేపర్లో బై మిస్టేక్ ఇచ్చేస్తే ఇచ్చేయవచ్చు. So one question. So ఈ విధంగా మనం మనకి మ్యాథమెటిక్స్ నుంచి ఒక థర్టీ క్వశ్చన్స్ అనేవి టైర్ వన్లో ఇస్తాడు. అదేవిధంగా టైర్ టూలో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మ్యాథమెటిక్స్ సిలబస్ అనేది ఉంటుందన్నమాట. సో మ్యాథమెటిక్స్ నుంచి ఈ విధంగా సిలబస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రీజనింగ్. మనకి రీజనింగ్ నుంచి కూడా టైర్ వన్లో థర్టీ క్వశ్చన్స్ ఇస్తాడు, టైర్ టూలో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట. రీజనింగ్ నుంచి ఎనాలజీ ఎనాలజీ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది ఎనాలజీ టాపిక్ నుంచి. ఇక్కడ number and alphabetical series most important topic అనమాట. మీరు ఒక్క గ్రూప్ డి, ఒక్క రైల్వే ఎగ్జామే కాదు, ఏ ఎగ్జామ్లో చేసుకున్నా సరే నంబర్స్ అండ్ ఆల్ఫాబెటికల్ సిరీస్ నుంచి మనకి ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ ఇచ్చేస్తారనమాట. Only number series, alphabetical series నుంచి. దీని నుంచి మనకి ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కోడింగ్ డీకోడింగ్, ఇది కూడా same ditto, very very most important topic అనమాట. కోడింగ్ డీకోడింగ్ నుంచి మనకి త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది కోడింగ్ డీకోడింగ్ నుంచి. అలాగే మ్యాథమెటికల్ ఆపరేషన్స్ నుంచి ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ మీకు తెలిసే ఉంటుంది, ఒక వర్డ్ ఇస్తాడు, దానికి సిమిలర్గా ఉండే వర్డ్స్ మనం గెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇది సిమిలారిటీస్ డిఫరెన్స్ నుంచి మనకి టూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బ్లడ్ రిలేషన్స్, రిలేషన్షిప్ తెలిసే ఉంటుంది. బ్లడ్ రిలేషన్స్ నుంచి మనకి ఒక టూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎనలైటికల్ రీజనింగ్ అనమాట. సో మీరు గూగుల్లో ఎనలైటికల్ రీజనింగ్ యొక్క సబ్ టాపిక్స్ అని కొడితే ఒక సెవెన్ టు ఎయిట్ టాపిక్స్ వస్తాయి. సేమ్ ఇందాక మనము నెంబర్ సిస్టంలో ఎలా చెప్పుకున్నామో ఇది కూడా అంతే అనమాట. ఎనలైటికల్ రీజనింగ్లో ఈ సిలోజమ్స్, జంబలింగ్ ఇవన్నీ కూడా ఎనలైటికల్ రీజనింగ్లో సబ్ టాపిక్స్ అనమాట. సో ఎనలైటికల్ రీజనింగ్ నుంచి మనకి బేసిక్ కాన్సెప్ట్ నుంచి ఒక టూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సిలోజమ్ నుంచి ఒక క్వశ్చన్, జంబలింగ్ నుంచి ఒక క్వశ్చన్, వెన్ డయాగ్రామ్ నుంచి మనకి టూ are three questions అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పజిల్ నుంచి వన్ క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. డేటా సఫిషియన్సీ నుంచి ఒక టూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్, దీని నుంచి ప్రతిసారి కూడా ఏ ఎగ్జామ్లో చూసుకున్నా, ఒక్క రైల్వే ఎగ్జామ్ కాదు, దీని నుంచి మనకి త్రీ క్వశ్చన్స్ అనేవి ఇస్తాడనమాట. కన్ఫామ్గా త్రీ క్వశ్చన్స్. ఈ స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్ అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కానీ మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అలాగే కొన్ని మరికొన్ని క్వశ్చన్స్ అనమాట మీరు ప్రాక్టీస్ చేసినట్లుగా అయితే మీకు ఈజీగా అటెంప్ట్ చేసేస్తారనమాట. ఈ క్వశ్చన్స్ ఈ క్వశ్చన్స్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి, కొద్దిగా ప్రాక్టీస్ అయితే ఈజీగా చేసేస్తారనమాట. ఈ statement, course of action, decision making, so ఇవన్నీ స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్కి సంబంధించిన టాపిక్స్ అనమాట. సో వీటి నుంచి మనకి వన్ క్వశ్చన్, వీటి నుంచి ఒక వన్ క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇంతే. రీజనింగ్ నుంచి మనకి ఇంకొకటి ఉంది మ్యాప్స్ అనమాట. మ్యాప్స్ అంటే ఏంటి, డైరెక్షన్స్కి సంబంధించిన questions one or two questions అనేది ఇవ్వడం జరుగుతుంది. So interpretation of graphs, graphs నుంచి అంటే ఒక ఇయర్కి సంబంధించిన డేటాస్, లేకపోతే ఒక కంపెనీకి సంబంధించిన సేల్స్ గురించి కానీ ఇక్కడ ఒక గ్రాఫ్ గ్రాఫ్ లాగా ఇచ్చేసి దాని కింద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు అనమాట. సో దీని నుంచి మనకి త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో వస్తే వస్తాయి, లేకపోతే లేదు. సో కన్ఫర్మ్గా ఇవన్నీ కన్ఫర్మ్గా వచ్చే టాపిక్స్ అనమాట. సో మనకి టైర్ వన్లో థర్టీ క్వశ్చన్స్ వస్తాయి రీజనింగ్ నుంచి, టైర్ టూలో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు జనరల్ అవేర్నెస్ నుంచి ఎటువంటి టాపిక్స్ ఉంటాయి, జనరల్ అవేర్నెస్లో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జనరల్ అవేర్నెస్ నుంచి టైర్ వన్లో ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తాడు, టైర్ టూలో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట. సో జనరల్ అవేర్నెస్ని అంతగా విడిచిపెట్టకూడదు, ఎందుకంటే ఎక్కువ వెయిటేజ్ ఉన్న ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్ ఏంటి, జనరల్ అవేర్నెస్. మనం జనరల్ అవేర్నెస్ను త్రీ టాపిక్స్కి డివైడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా సరే మనం జనరల్ అవేర్నెస్ని త్రీ టాపిక్గా డివైడ్ చేసుకోవాలి. అది ఒకటి social studies, next general science, అలాగే static G K, current affairs. Current affairs పక్కన పెట్టండి, అది కామన్ అనమాట. సో మనం జ సోషల్ స్టడీస్లో చూసినట్లయితే హిస్టరీ నుంచి మనకి ఒక సెవెన్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. హిస్టరీ నుంచి మనకి హిస్టరీ నుంచి ఖచ్చితంగా సెవెన్ క్వశ్చన్స్, అవి కూడా మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదివితే సరిపోతుంది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే ఓన్లీ ఎన్టీపీసీలో ఇచ్చిన క్వశ్చన్స్ మాత్రమే కాదు, గ్రూప్ డిలో ఇచ్చినవి, ఎన్టీపీసీలో ఇచ్చినవి, అలాగే టెక్నీషియన్లో ఇచ్చినవి, రైల్వే ఆర్పిఎఫ్లో ఇచ్చినవి, ఇలా టోటల్గా అన్ని ఎగ్జామ్స్లో ఇచ్చినవి చదువుకోవాలన్నమాట హిస్టరీ నుంచి. సో ఒక్కొక్క ఒక్కొక్క చాప్టర్ నుంచి ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, అవి చదివితే సరిపోతుంది. సెవెన్ మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి. ప్రీవియస్ ఇయర్ అడుగుతాడు ఎక్కువ. హిస్టరీ నుంచి మనకి సెవెన్ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. జాగ్రఫీ నుంచి ఒక త్రీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అలాగే పాలిటీ నుంచి ఒక త్రీ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. పాలిటీలో మనకి ఆర్టికల్స్, కాన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, వీటి నుంచి మనకి టూ క్వశ్చన్స్ ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఎకానమీ నుంచి ఒక టూ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం టోటల్గా సోషల్ స్టడీస్ నుంచి మనకి ఎలా లేదన్నా సరే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వశ్చన్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఒక ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి ఓన్లీ సోషల్ స్టడీస్ నుంచి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ నుంచి మనకి ఒక ఫిజిక్స్ నుంచి ఒక టూ are three questions వస్తాయి అనమాట. కెమిస్ట్రీ నుంచి టూ are three questions వస్తాయి. నెక్స్ట్ ఇంకేముంది, బయోగ్రఫీ. బయోగ్రఫీ నుంచి కూడా ఒక టూ క్వశ్చన్స్ అనేవి వస్తాయి అనమాట. విటమిన్స్కి సంబంధించినవి, అలాగే కొన్ని యానిమల్స్కి సంబంధించినవి, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట అడుగుతాడు. సో జనరల్ సైన్స్ నుంచి మనకి దాదాపుగా ఒక టెన్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. టెన్ ట్వంటీ థర్టీ అయిపోయింది. ఇంకా స్టాటిక్ జీకే నుంచి కూడా ఒక టెన్ క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట. స్టాటిక్ డీకే జీకే అంటే ఏంటి? Dance forms, folk dances, classical dances ఇలాంటివి. నెక్స్ట్ బుక్స్ అండ్ ఆథర్స్, అలాగే చాలా ఉంటాయి ఇంకా స్టాటిక్ జీకే నుంచి. సో స్టాటిక్ జీకే నుంచి మనకి సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఒక థర్టీ టాపిక్స్ ఉంటాయి స్టాటిక్ జీకే నుంచి. ఆ థర్టీ టాపిక్స్ కానీ మీరు కంప్లీట్ చేసినట్లయితే మీరు సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నుంచి మనకి ఎయిట్ are ten questions అనేవి ఇవ్వడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ అంటే మనకి ఎన్టీపీసీ ఎగ్జామ్స్ డేట్స్ ఎప్పుడైతే అలౌట్ చేస్తారో సో ఆ ముందు వన్ ఇయర్వి మనం కరెంట్ అఫైర్స్ అనేవి చదువుకోవాల్సి ఉంటుంది. సో టోటల్గా మనకి కరెంట్ అఫైర్స్ నుంచి ఎయిట్ టు టెన్ క్వశ్చన్స్ అనేవి ఈజీగా ఇస్తాడనమాట. సో ఈ విధంగా ఎన్టీపీసీ సిలబస్ అనేది ఉంటుంది. సో మనం నెక్స్ట్ వీడియోలో ఏం చెప్పుకోబోతున్నామంటే మ్యాథమెటిక్స్లో సబ్జెక్ట్ వైజ్, చాప్టర్ వైజ్ ఒక్కొక్క చాప్టర్లో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నాడో అది క్లారిటీగా ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి చెప్పుకుందాం. ఒక్కొక్క సబ్జెక్ట్ని తీసుకుందాం. మ్యాథ్స్ ఒకసారి, రీజనింగ్ ఒకసారి, అలాగే జనరల్ అవేర్నెస్ ఒకసారి. ఏ ఇప్పుడు మ్యాథ్స్లో అయితే ఒక చాప్టర్ తీసుకుంటాం, నెంబర్ సిస్టమ్ చాప్టర్. ఈ నెంబర్ సిస్టమ్ చాప్టర్లో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నాడో తెలుసుకో తెలుసుకోవాలి అనమాట. అలా తెలుసుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది. అలాగే రీజనింగ్లో ఎనాలజీ టాపిక్, ఇక్కడ చూడండి కోడింగ్ డీకోడింగ్ టాపిక్ ఉంటుంది. సో ఈ టాపిక్లో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడో తెలుసుకుంటే ఈజీ అయిపోతుంది మనకి. అలాగే మనం ఇక్కడ జనరల్ అవేర్నెస్ చూసుకున్నట్లు హిస్టరీలో హిస్టరీకి సంబంధించి ఏ టాపిక్స్ నుంచి పర్టికులర్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేది తెలుసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట మనకి ప్రిపేర్ అవ్వడానికి. సో ఇదే అనమాట. స్టాటిక్ జీకే నుంచి మనకి టెన్ మార్క్స్ ఇస్తాడు, ఎక్కువ ఇవ్వడు. సో మీరు స్టాటిక్ జీకే దగ్గర అలాగా చదువుకుంటూ ఉండిపోకండి, అర్థమవుతుందా? స్టాటిక్ జీకేకి సంబంధించి ఒక థర్టీ టాపిక్స్ ఉంటాయి, అవి ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇది ఓవరాల్గా Railway NTPC సిలబస్ అనమాట. సో మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది అనమాట. మీకు అర్థమవుతుందా? సో మనకి ఇక్కడ మ్యాథమెటిక్స్ నుంచి యావరేజ్, సింప్లిఫికేషన్ ఇవి మనకి నోటిఫికేషన్లో ఈ సిలబస్ అనేది లేదు, కానీ ఇక్కడ మనకి సిలబస్లో ఎక్సెట్రా అని ఇచ్చాడు కదా. సో యావరేజ్ నుంచి మనకి దాదాపుగా ఒక టూ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే సింప్లిఫికేషన్ నుంచి ఒక టూ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో యావరేజ్ అనే టాపిక్లో లేకపోయినా సరే, సిలబస్లో లేకపోయినా సరే చదవాల్సి ఉంటుంది యావరేజెస్, సింప్లిఫికేషన్స్. ఇది టోటల్గా మనకి ఓవరాల్గా ఓవరాల్గా ఎన్టీపీసీ సిలబస్ అనమాట. సో ఈ సిలబస్ అనేది కంప్లీట్గా మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనము మ్యాథమెటిక్స్ నుంచి ఎలాంటి ఏ మ్యాథమెటిక్స్లో ఈ టాపిక్స్ ఉన్నాయి కదా, ఈ టాపిక్స్ నుంచి ఎటువంటి మోడల్ క్వశ్చన్స్ అడుగుతున్నాడో ఒక్కొక్క టాపిక్ని డిస్కస్ చేస్తూ మనం రోజువారీ వీడియోస్లో చెప్పుకుందాం. సో ఈ వీడియో కానీ మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సిలబస్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.